శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయన్ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అని పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే మీరు ఏదైతే ఆర్థిక లావాదేవీలు చేస్తూ ఉన్నారో ఆ లావాదేవీల విషయంలో మీకు సఫలీకృతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి మీరు ఏవైతే ఉపశమనం పొందాలనుకుంటూ ఉన్నారో మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఉద్యోగులకు రేపటి రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి మీరు పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఇప్పుడు సఫలమవుతాయి. అదేవిధంగా అనుకూలవంతమైనటువంటి పనులు మీకు జరిగేటటువంటి విధంగా మీకు ఈ సమయం అనేది మారబోతూ ఉంది. ఇక ముఖ్యంగా రికమెండేషన్ మీద జాబ్స్ కోసం ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో మీ యొక్క రికమెండేషన్స్ అనేవి ఇప్పుడు సఫలమవుతాయి. ఉద్యోగ ప్రాప్తి అనేది పొందుతారు. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఇంటా బయట కూడా మీరు ఏవైతే పనులు చేస్తూ ఉన్నారో అందులో సానుకూల ఫలితాలే సూచిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబ పరంగా కూడా వీరికి మంచి మద్దతు అనేది పొందుతారు. ఏదైతే కష్టతరమైనటువంటి పనులు అంటూ ఉంటారో ఆ పనులు అనేవి మీరు ఈ సమయంలో ఈజీగా చేసుకుంటారు, లేదా ఇతరులకు అప్పచెప్పేటటువంటి వీలు కూడా మీకు పొందుకుంటారు. ఇక వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారుతాయి. ఇక అదేవిధంగా మీరు ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక మీ యొక్క ఏకాగ్రతకి అనేది భంగం రానివ్వకండి. మీ యొక్క ఏకాగ్రతకు భంగం వాటిల్లనివ్వకండి. అలా అయితే కనుక మీ మైండ్ అనేది డైవర్ట్ అయ్యి చేసేటటువంటి పనులలో కాన్సన్ట్రేషన్ మిస్ అయ్యి ఆ పనులు అనేవి చెడిపోతాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడితే చాలు. కుటుంబంలో ఉండే కలహాలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మనస్సు కూడా అనుకూలంగా మీకు మారబోతోంది. మీకు ఇష్టమైన పనులను మీ యొక్క కుటుంబ వ్యక్తులు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక అలాగే మీరు రేపటి రోజున దూర ప్రాంత బంధువుల నుండి మీ ఇంటికి ఒకరు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అలాగే శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానం మీరు అందుకోబోతూ ఉన్నారు. ఇక ఏది ఏమైనా రేపటి రోజున ఈ మేషరాశి వాళ్ళకు విశేషంగానే ఉండబోతూ ఉంది. విద్యార్థులకు చదువుల విషయంలో అనుకూలతలు ఏర్పడతాయి. పోటీ పరీక్షలలో పాల్గొనే వాళ్లకు మీ యొక్క పరీక్ష ప్రయత్నాలు అనేవి ఇప్పుడు సఫలించబోతూ ఉన్నాయి.
ఇక అలాగే ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు మరింత శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజు గణేశునికి సంబంధించినటువంటి పూజ చేసుకోండి. అలాగే దక్షిణమూర్తి స్తోత్రాలు పఠించినట్లయితే అనుకూలత పొందుతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి పూజించండి. ఇలా చేయడం ద్వారా మీకు విశేష శుభయోగాలు అనేవి పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.